అఖిలాండేశ్వరి చాముండేశ్వరి పాలయ మాం గౌరీ
పరిపాలయ మాం గౌరీ.
విష్ణుప్రియ సర్వలోకప్రియ
సర్వనామ ప్రియ పాలయ మాం గౌరీ.
శ్రీహరి
శ్రీపీఠ
మినిస్టర్ గారు ఒకసారి ఇటు సార్, సార్ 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 ఒకసారి ఇటండి సార్, మంత్రి గారు సార్ సార్ ఒకసారి ఇటే పడి.
కాలంలో నిర్వహించబోతుంది. ఈ యొక్క మహిళా ఔన్నత్యం గురించి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు చెప్పవలసిందిగా జీవి రామారావు గారు.
ప్రేమను పొందాల్సిందే మహిళ నడిపించే మనుషులం మనందరము. నాడు నేడు రేపు మహిళలదే. కావున మరొకసారి
కాళీమాత మనమే. సో ఇంతటి అమోఘ శక్తి ఉన్నటువంటి మహిళలను సత్కరించుకోవడానికి వచ్చినటువంటి మీ అందరికీ
తీసుకున్నారు. చాలా సంతోషం. ఇది నేను వచ్చినప్పుడు అనుకోలేదు ఇంతమంది ఉంటారు, కానీ మహిళా దినోత్సవం యొక్క ఇంపార్టెన్స్ మీరు ఇచ్చిన గౌరవం. మొట్టమొదటి మహిళా చైర్పర్సన్ నూజివీడు నేనే ఎన్నికయ్యా. ఆ తర్వాత నుంచి ఇంతవరకు మగాళ్ళు ఎవరికి అవకాశం రాదు. తర్వాత అందరూ ఆడపిల్లలే. నా తర్వాత ముగ్గురు కూడా అందరూ ఏ రోజున ఆ బిల్డింగ్ కట్టించారో దాని వాస్తే మారిపోయింది. దానికి ఇక మహిళలే చైర్పర్సన్స్ అవుతారు. మరి ముందు ముందు ఎట్లా అవుతారో నాకు తెలియదు, బట్ I'm very proud. ఎందుకు గర్వంగా చెప్తున్నాను, that I feel proud. ఎందుకంటే నేనేం ఆలోచించలే, నేనే నాకు పదవి ఇచ్చినటువంటి నా మహిళా సోదరి వాళ్ళందరికీ
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు నా అక్క చెల్లెలందరికీ కూడా.
ఈ మహిళా దినోత్సవం రోజుని మార్చి 8వ తారీఖున ఎందుకు నిర్ణయించారో తెలుసా? ఇదేదో ఎవరో ఇస్తేనో, లేకపోతే ఏదో ప్రభుత్వమో, లేకపోతే ఏదో రాజకీయ నాయకులో, సరే ఎన్నో రోజులు గడుపుతున్నాం కదా, ఇది sisters day, brothers day, mothers day అని మహిళా దినోత్సవం ఇద్దామని చెప్పేసి ఈ తేదీని నిర్ణయించాల. ఈ మహిళా దినోత్సవం అనేది వేలాది మంది మహిళల పోరాట ఫలితంగా ప్రపంచం అంతా కూడా ఏకగ్రీవంగా నిర్ణయించిన తేదీ, గుర్తించిన తేదీ అని చెప్పేసి మీకు మనవి చేస్తా ఉన్నాను నేను. దాదాపు 116 సంవత్సరాల క్రితం 1908లో న్యూయార్క్ అమెరికాలో ఈ రెడీమేడ్ దుస్తులు తయారు చేసే ఫ్యాక్టరీస్లో మహిళలకు జరుగుతున్న అవమానాలు, మహిళలకు జరుగుతున్న నష్టం, మహిళల్ని బానిసలుగా ఒక టైం అంటూ లేకోకుండా పని వెట్టి చాకరీ చేయించుకుంటున్న పరిస్థితులకు వ్యతిరేకంగా దాదాపు 15-20 వేల మంది మహిళలు కలిసి కొన్ని నెలలు ఉద్యమించిన రోజు ఈ 8 మార్చి 8వ తేదీ అని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నాను. ఆ రోజు ప్రపంచం అంతా కూడా నిర్ణయించారు, ప్రత్యేకంగా అమెరికాలో మహిళా దినోత్సవంగా గుర్తించి జరుపుకోవాలని చెప్పేసి. తర్వాత దాదాపు 67-68 సంవత్సరాల తర్వాత ఐక్యరాజ్య సమితి కూడా ఇది అమెరికాకు మాత్రమే కాదు, ఇదంతా కూడా ప్రపంచవ్యాప్తంగా ఉన్న మహిళలందరూ సాధించిన విజయం ఇది.